మేడ్చ జిల్లా గట్కేసర్ మున్సిపల్ పరిధిలోని శ్రీ విద్యా హాస్పిటల్ అండ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ దాసారపు శ్రీనివాస్ ఆరజ్యంలో కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రముఖ వైద్యుడు డాక్టర్ శ్రవణ్ కుమార్ జన్ను గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అండ్ హెపిటాలజిస్ట్ మలక్పేట్ వారిచే క్యాంపు నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్నామని వందలాది ఉచిత క్యాంపులు నిర్వహించి ప్రజల మన్నలను పొందుతున్నామని రోజు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టు వారి ద్వారా కడుపులో మంట పుండు మరియు వివిధ రుగ్మతలచే బాధపడుతున్న వారి కొరకు ఈ క్యాంపు నిర్వహించామని ఈ క్యాంపులో దాదాపు ముప్పై మంది రోగులకు డాక్టర్ శివకుమార్ ఉచిత సలహాలతో పాటు మందులు పంపిణీ చేయడం జరిగిందని ఈ క్యాంపును రాబోయే రోజుల్లో నిరంతర నిర్వహిస్తామని శ్రీనివాస్ అన్నారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ బోర్డు మెంబర్స్ రామోజీ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్కారం నేను డాక్టర్ శ్రవణ్ కుమార్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ మెడికల్ విభాగం కేర్ హాస్పిటల్ మల్లక్పేట నాకు శ్రీనివాస్ బాగా పరిచయం మా బంధువు కూడా సో శ్రీ విద్య హాస్పిటల్లో మాకు చాలా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే నేను డెఫినెట్లీ మనం ఏదో చేద్దామని అని అంటే సార్ ఒక ఫ్రీ ఎండోస్కోపీ క్యాంప్ లాంటివి చేద్దాము నాకు చాలా పేషెంట్స్ ఉన్నారు ఈ వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ప్రజెంట్ అవుతున్నారు వీ క్యాన్ హెల్ప్ దేమ్ అని అని అంటే సో డెఫినెట్గా నేను యాక్సెప్ట్ చేయడం అయింది అండ్ ఇక్కడికి వచ్చినాక నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ పేషెంట్స్కి మనం ఎండోస్కోప్ చేయడం జరిగింది ఈరోజు చాలా పేషెంట్స్కి చిన్న చిన్న అల్సర్స్ ఉన్నాయి గొంతులో కొద్దిగా అల్సరేషన్స్ లాగా ఉన్నాయి ఇవన్నీ ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి స్లీప్కి సంబంధించి అండ్ ఏజ్ రిలేటెడ్ చేంజెస్ కూడా ఉన్నాయి కొన్ని సో వీటికి మనము సకాలంలో ట్రీట్మెంట్ ఇస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అండ్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్లీ క్యూర్ అంటే నయమైపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి సో అండ్ ఈవి ఈ ఏరియాలో నేను ఫస్ట్ టైం నేను విన్నాను అండ్ దట్ క్రెడిట్ గోస్ టు శ్రీనివాస్ అంకుల్ అండ్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మనం ఇంకా ముందు ముందు చాలా చేస్తాము అండ్ ఎండోస్కోపీ ఒకటే కాకుండా కల్నోస్కోపీ ఇంకా హయ్యర్ ప్రొసీజర్స్ కూడా చేసే అవకాశం ఉంది హాస్పిటల్కి అంత ఫెసిలిటీ ఉంది అండ్ ఇవందరూ మీరు వినియోగించుకోవాలని అండ్ మా సర్వీసెస్ జనల్ అంటే ప్రజలందరి కోసం చాలా అవైలబుల్ ఉంటాయని అండ్ ఒక ఫిక్స్ డేట్ లో మేము ఇంకా డిసైడ్ చేసి చెప్తాము అండ్ ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ గురించి అడ్రస్ చేయడానికి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం అండ్ ప్రజలు కూడా వినియోగిస్తే చాలా బాగుంటుంది ఉచితంగా ఎండోస్కోపీ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది మరి ఎండోస్కోపీ వైద్య శిబిరం అనేది మొట్టమొదటిసారిగా గట్కేశ్వర పట్టణంలో ఉచితంగా చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది ఆధునిక యుగంలో ఆధునిక ప్రపంచంలో అనేక మంది మరి గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు మరి నిరుపేదలు అవకాశాలు లేక మరి బయటకు వెళ్ళి మూడు వేలు నాలుగు వేలు వెచ్చించలేని వాళ్ళ కోసం మరి గ్యాస్ట్రోస్కోపి మరి ఫౌండేషన్ తరఫున వాళ్ళకి కొంచెం సొసైటీకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ఎండోస్కోపీ క్యాంప్ నిర్వహించాం ఇవల్ల సుమారుగా పది పదిహేను మంది మరి ఎండోస్కోపీ క్యాంప్ వినియోగిస్తున్నారు ఇంకా కూడా చేయాల్సింది ఉంది మరి ఈ క్యాంప్ కి మరి డాక్టర్ శ్రవణ్ కుమార్ మరి యంగ్ గా మరి మన ఉస్మానియాలో మరి ఎంబీబీఎస్ ఎంబీ చదువుకుని మరి జైపూర్లో డిఎం డ్యాస్ట్రెండ్ గా గోల్డ్ మెడలిస్ట్గా మరి ఉండి మన ప్రాంతానికి వచ్చి ఇట్లా ఉచితంగా ఎండోస్కోప్ చేయడం అనేది నిజంగా అభినందనీయం ఇటువంటి సేవలు ఇటువంటి వైద్యులు మరి మా ఫౌండేషన్ సహకరించడం అనేది వాళ్ళకి సర్వదా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చిన మరి మీడియా మిత్రులకి ఈ ప్రాంత పురప్రముఖులకి ఇదే క్యాస్ట్రోస్కోపీ ఎండోస్కోపీ క్యాంప్ అనేది నిరంతరం ప్రతి నెల ఒక ఫిక్స్డ్ డేట్ అనౌన్స్ చేస్తాం ఆ ఫిక్స్డ్ డేట్లో మరి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి దీనికి సహకరిస్తున్నటువంటి మరి పూర్వ ప్రముఖులకి మీడియా మిత్రులకి మరీ ముఖ్యంగా మా డాక్టర్ శ్రవణ్ కుమార్ మరి మరింతగా తన సేవల్ని మాకు అందించాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి ప్రత్యేకంగా శ్రవణ్ని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్